కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో కూటమి పాలనలో అన్ని రంగాల్లో రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో అమలు పరిచిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
మీరు వచ్చండి, మన రామవరం ఇది.
రామవరం మేము ఓటు వేస్తాడు మీకు.
వద్దు. ఇలా చూడండి సార్. ఓకే.
45, 45, 45.
పెట్టినా మీరు ఎంక్వైరీ ఉండడం వరకు కరెక్టే, పట్ట అమ్మేయడం కరెక్టే. మరి సంవత్సరం క్రితం నన్ను ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిసి వెళ్దామని వచ్చారు. ఇప్పుడు దాకా మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, బాగుందా? 2004 మీద 5 అలా పెట్టి పాత దానిలో పెట్టి
ఇన్కంప్లీట్ చూస్తే చేస్తాడు.
ఇంకా ఇన్కంప్లీట్ దీనికి చూపెడతాడు.
నువ్వేం పూర్తి చేస్తావు చెప్పు? 45. 45, 45 కాదు.
నేను 45 చేస్తాను.
ఏది?
ఇందులో చేయాల్సి అన్నీ ఉన్నాయి. ఎలాగుంది అసలు పాలన?
3 నెలల్లో ఇలా అబ్బాయి ఉద్యోగం మానేసి మనం మళ్ళీ వెళ్ళి
చాలా బాగున్నారు సార్ చెప్పడానికి.
ఎక్కడైనా?
సాయిలు మానేస్తారు. గౌతమ్ జాయిన్
రండి ఒకసారి వెంకటేశ్వరరావు, ఒకసారి బాబు వెంకటేశ్వరరావు కొద్దిగా వెంకటేశ్వరరావు ఇంకా కొద్దిగా అలా పట్టుకోమ్మా, అలా చూడండి. ఓకే, ఎలా చూడండి సార్. ఇలా చూడమ్మా ఒకసారి.
సంవత్సరం అయింది నన్ను ఎమ్మెల్యే చేశారు. మళ్ళీ ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను.
అమ్మఒడి పడిందమ్మా?
అన్ని
రేషన్ కార్డు, ఇది రేషన్ సిలిండర్ డబ్బులు వస్తున్నాయా? పెన్షన్ 4000 వస్తుంది కదా.
పెన్షన్ ఎవరికి వస్తుంది?
గవర్నమెంట్ స్కూల్లో.